ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసునామం పేరట మీ అందరికీ వందనాలు. ఈ వారం ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించునుగాక. ఈ వారం మన ధ్యానం నిమిత్తం యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనాన్ని చదువుతున్నాను. మీరందరూ కూడి వచ్చి ఆలకించుడి, వాటిలో ఏది ఈ సంగతి తెలియజేయును? యెహోవా ప్రేమించువాడు ఆయన చిత్త ప్రకారం బబులోనుకు చేయును. ఇందులో మనం చదువుతున్నాము యెహోవా ప్రేమించువాడు అని. పోయిన ఎపిసోడ్లో మనం దేవుని ప్రేమించడం ద్వారా కలుగు ప్రయోజనాలు ఏంటి అనేది నేర్చుకున్నాం. ఈ ఎపిసోడ్లో దేవుడు ఎవరిని ప్రేమిస్తాడు అనేది మనం నేర్చుకుందాం. యెహోవా ప్రేమించువాడు, ఆయన ప్రేమిస్తాడు, ఆయన ప్రేమస్వరూపి అని బైబిల్లో మనం చదువుతున్నాం. ప్రేమకు రూపం ఆయనే. మొదట తానే మనలను ప్రేమించెను అని మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయము పదో వచనంలో మనం చదువుతాం. ఆయన తానే మనలను మొదట ప్రేమించాడు, ఆయన ప్రేమించువాడు. మొదటి తెస్సలోనిక పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో దేవుని వలన ప్రేమింపబడుచున్న సహోదరులారా అని యేసు ప్రభు నమ్ముకున్న వారి గూర్చి చెప్పబడింది. యేసు ప్రభు నమ్ముకుని కుటుంబంలో చే చేర్చబడిన వాళ్ళందరూ సహోదరులు సహోదరీలు, వీరు దేవుని చేత ప్రేమించబడుచున్నారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనంలో చదువుతున్నాను. చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృపచూపుచున్నాను అని. ఆయన శాశ్వతమైన ప్రేమతో మనలను ప్రేమించుచున్న దేవుడు. ఆయన ప్రేమ మధ్యలో ఆగిపోయేది కాదు, మధ్యలో తొలగిపోయేది కాదు. అది శాశ్వతంగా ప్రేమించే ప్రేమ. అలాంటి ప్రేమగల తండ్రి, ప్రేమగల దేవుడు ఎవరిని ప్రేమిస్తాడు అనేది మనం దేవుని యొక్క లేఖన వెలుగులో నేర్చుకుందాం. దేవుడు ఎవరిని ప్రేమిస్తాడు అని అంటే సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం తొమ్మిదో వచనం, భక్తిహీనుల మార్గము యెహోవాకు హేయము, నీతిని అనుసరించు వానిని ఆయన ప్రేమించును. నీతిని అనుసరించు వానిని ఆయన ప్రేమించును. నీతిని అనుసరించే వారిని దేవుడు ప్రేమిస్తాడట.
నీతి నీతిగా బ్రతకాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనాలి. దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావాన్ని ధరించుకోవడం అంటే నీతిని కలిగి ఉండడం అని దేవుని వాక్యం ఇక్కడ సెలవిస్తుంది. తీతు పత్రిక రెండో అధ్యాయము పదమూడో వచనాన్ని చదువుతున్నాను. అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది దేవుని వాక్యం. ఏమని అంటే ఈ లోకములో నీతితో బ్రతకాలి, నీతిగా బ్రతకాలి, నీతిగా మాట్లాడాలి, నీతిగా వ్యవహరించాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీతితో మనం బ్రతకాలి అని అనుకున్నప్పుడు మనం నీతిమంతులమై ఉండాలి. కానీ రోమాపత్రిక మూడో అధ్యాయము పదకొండో వచనంలో ఏం చదువుతున్నామంటే, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. నీతిమంతుడు లేడు, ఒక్కడూ లేడు. నీతిని అనుసరించే వారు లేరు, అందరూ దారి తొలగి బొత్తిగా చెడిపోయారు, పనికి మాలిన వారైరి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అక్కడ దేవుని వెదికేవారు లేరు, గ్రహించేవారు లేరు, నీతిగా ఉండేవారు లేరు, నీతిమంతుడు లేడు, ఒక్కడూ లేడు అని. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడో వచనాన్ని మనం చదువుకుందాం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. దేవుని దగ్గరికి మన సమస్యల కోసం, మన ప్రాబ్లమ్స్ తీరాలని, మన కష్టాలు తీరాలి, మన అప్పులు తీరాలని వస్తాం. వచ్చిన వారికి దేవుని వాక్యం చెబుతుంది, రావడం రావడమే ఆ కష్టము ఈ కష్టం చెప్పుకుని తీర్చు నాయనా అని అడగడానికి ముందు మొదట మనం ఆయన రాజ్యమును ఆయన నీతిని వెదకాలి అని దేవుని వాక్యం చెప్తుంది. ఎందుకు నీతిని వెదకాలి అంటే నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు. కాబట్టి నీతిని అనుసరించు వానిని ఆయన ప్రేమిస్తాడు. నీతిని అనుసరించి నడుచుకోవాలి. అంటే ఇప్పుడు దేవుడు నీతిమంతుడు, ఆ నీతిని మనం వెదకాలి అని దేవుని వాక్యం చెబుతుంది. మనం మొదట నీతిని వెదకాలి. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెదకమని దేవుని వాక్యం సెలవిస్తుంది. దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో మనం చదువుకుంటే, దానియేలు రాజుతో చెబుతాడు, రాజా, నా యోచన నీ దృష్టికి అంగీకారమగునుగాక. ఒకవేళ నీవు నీ పాపములు మాని నీతి న్యాయములను అనుసరించి నీవు బాధ పెట్టిన వారి యందు కరుణ చూపిన ఎడల నీకున్న క్షేమము నీకక మీదట ఉండునని దానియేలు ప్రత్యుత్తరమిచ్చెను. అతనికి ఉండవలసిన క్షేమం ఇక మీదట ఉండాలి అంటే అతడు చేయవలసిన పనులలో ఒకటి నీతి న్యాయములను అనుసరించవలసిన వాడని హెచ్చరిక పొందుతున్నాడు.
నెబుకద్నెజర్ నెబుకద్నెజర్ని దానియేలు హెచ్చరిక చేస్తున్నాడు, నీతిని అనుసరించి బ్రతకాలని. అప్పుడు దేవుడు ఒకవేళ అతనిని కరుణించి అతనికి ఉండిన మొదటి క్షేమం ఇక మీదట ఉండేటట్లు చేస్తాడు అని, కీడు అపాయము రాకుండా చేస్తాడు అని, అతని రాజ్యం అతని దగ్గర నుంచి తొలగకుండా చేస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీతిని అనుసరించి నడవాలి. ఇంతకీ నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అని మనం దేవుని యొక్క వాక్యములో చెబుతున్నాం కదా. మరి ఆ నీతి ఎలా మనకు కలుగుతుంది అని అంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. రోమాపత్రిక మూడో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. ఇరవై ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపడుచున్నది, దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యమిచ్చుచున్నారు. అది యేసుక్రీస్తునందలి విశ్వాసం మూలమైనదై నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అయ్యున్నది. యేసుక్రీస్తునందలి విశ్వాసం మూలమైనదై నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి. యేసుక్రీస్తును నమ్ముట చేత కలిగే దేవుని నీతి ధర్మశాస్త్రానికి వేరుగా బయలుపరచబడుతుంది. ఎలాగు అంటే యేసు ప్రభువుని నమ్ముకొనుట ద్వారా మనకు నీతి కలుగుతుంది. నమ్మువారికి అందరికీ కలుగు దేవుని నీతి అయ్యున్నది అని రోమపత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనం చదువుతున్నాను. పనిచేయక భక్తిహీనుని నీతిమంతునిగా తీర్చువాని యందు విశ్వాసముంచువానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుచున్నది. ఆ ప్రకారమే క్రియలు లేకుండా దేవుడు ఎవనిని నీతిమంతుడుగా ఎంచునో ఆ మనుష్యుడు ధన్యుడని దావీదు కూడా చెప్పుచున్నాడు. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు అని దేవుని వాక్యం చెబుతుంది. పనిచేయక భక్తిహీనుని నీతిమంతునిగా తీర్చువాని యందు విశ్వాసముంచువానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుచున్నది. నీతిగా ఎంచబడుచున్నది. ఈ ఎంచబడుచున్నది అన్న చోట గ్రీకు భాషలో దాని అర్థం ఏమిటి అంటే జమ చేయబడుతున్నది. మనం దేవుని నమ్మినప్పుడు దేవుని నీతి మనలో జమ చేయబడుతుంది. బ్యాంకులో ఒక ఖాతా ఉంది, ఖాతాలో డబ్బులు లేవు. ఎవరో ఒక అతను నా ఖాతాలోనికి డబ్బు జమ చేసినట్లుగా ఏ నీతి లేని మనిషినిలో దేవుడు తన నీతిని జమ చేస్తున్నాడు. యేసు ప్రభువుని నమ్మినంతలోనే, యేసు క్రీస్తుని నమ్ముట చేత మనం నీతిమంతులుగా ఎంచబడుచున్నాము. అప్పుడు నీతిగా బ్రతకాలి. నీతిని మనం హృదయంలో పొందుకుంటున్నాం. దేవుడు మనలను నీతిమంతులుగా చేస్తున్నాడు. ఆ నీతిని అనుసరించి మనం బ్రతకాలి. మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయము ఏడో వచనం చదువుతున్నాను. చిన్నపిల్లలారా, ఎవనిని మిమ్మును మోసపరచనీయకుడి, ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించు ప్రతివాడును నీతిమంతుడు.
నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడు. మొదట నీతి లేని మనలో ఆయన నీతిని జమ చేయగా నీతిని పొందుకున్నాము. ఇప్పుడు నీతిమంతులమయ్యాము. నీతిమంతులంగా ఉన్నాము అని రుజువుపరచుకోవటానికి నీతిని జరిగించాలి. నీతిగా మనం మాట్లాడాలి, నీతిగా బ్రతకాలి. అలా నీతి న్యాయములు అనుసరించి వారు, నీతిని అనుసరించు వానిని దేవుడు ప్రేమించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం రోమపత్రిక ఆరో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదువుకుంటే, పాపము నుండి విమోచించబడి నీతికి దాసులైతిరి, ఇందుకు దేవునికి స్తోత్రం. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు పాపము నుంచి విడిపించబడి నీతికి దాసులమయ్యాము, ఇందుకు దేవునికి స్తోత్రం. మీ శరీర బలహీనతను బట్టి మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను. ఏమనగా అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమమునకును మీ అవయవములను దాసులుగా ఎలాగో అప్పగించితిరో అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుడి. నీతికి దాసులుగా మన అవయవాలను అప్పగించి నీతిగా ప్రవర్తించాలి, నీతిగా ప్రవర్తించాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీతి లేని నీలో దేవుడు తన నీతిని జమ చేసి నీతిని కలిగించగా ఇప్పుడు నీతిమంతుడవైన నీవు నీతిమంతునిగా రుజువుపరుచుకోవటానికి నీతిని జరిగించవలసిన అవసరత ఉంది. ఆ నీతికి దాసులుగా నీ అవయవాలను అప్పగించుకోవాలి. దాసులు అంటే చెప్పింది చెప్పినట్లుగా చేసే వ్యక్తి. నీతి ఏం చెబుతుందో అలా చేయడానికి నీ అవయవాలన్నింటినీ అప్పగించుకున్నప్పుడు నీతిని అనుసరించి నడవగలుగుతావు. అలాంటి నిన్ను ఆయన ప్రేమిస్తాడు. నీతిని అనుసరించు వానిని దేవుడు ప్రేమించును అని మొదటి కారణంగా చదువుకున్నాం. ఇక రెండవది, దేవుడు ఎవరిని ప్రేమిస్తాడు అని వాక్యం సెలవిస్తుంది అంటే ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుతున్నాను. నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమే ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగననలేదు. ఇదిగో తలుపుని ఎదుట తీసి ఇంచి ఉన్నాను, దానిని ఎవడునూ వేయనేరడు. యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారిని రప్పించెదను. వారు వచ్చి నీ పాదములు ఎదుట పడి నమస్కారం చేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించి తినని తెలుసుకున్నట్లు చేసేదను అనెను. దేవుడు ఫిలడెల్ఫియా సంఘపు దూతకు ఇలా వ్రాసి ఇచ్చింది, చెప్పింది ఏమిటి అంటే, నీవు నా వాక్యమును గైకొని నా నామం ఎరుగననలేదు గనుక నేను నిన్ను ప్రేమించి తినని తెలుసుకున్నట్లు వారు వారు తెలుసుకున్నట్లు చేస్తాను అని అన్నాడు. దేవుని సన్నిధిలో ఫిలదెల్ఫియా సంఘం చిన్నదైనప్పటికీ వాళ్ళు దేవుని వాక్యాన్ని గైకొని దేవుని నామం ఎరుగననలేదు. దాని శక్తి కొంచెమే అయ్యుండినా నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగననలేదు అని దేవుడు మాట్లాడుతున్నాడు, సాక్ష్యం ఇస్తున్నాడు ఫిలదెల్ఫియా సంఘంతో. ఆ సంఘస్థులు వారికి కలిగిన శ్రమలో, కష్టములో, శోధనలలో వాక్యాన్ని గైకొన్నారు వాళ్ళు. వాక్యాన్ని గైకొన్నారు కాబట్టి నేను నిన్ను ప్రేమించితనని వారు తెలుసుకున్నట్లు చేస్తాను అని అన్నాడు దేవుడు. అంటే ఒకటి, నీతిని అనుసరించు వానిని దేవుడు ప్రేమిస్తే, రెండు, దేవుని వాక్యాన్ని గైకొను వారిని దేవుడు ప్రేమిస్తాడు. దేవుని వాక్యాన్ని గైకొన్న వారిని దేవుడు ప్రేమిస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. లూకా సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఆయన ఈ మాటలు చెప్పుచుండగా ఆ సమూహంలో ఉన్న ఒక స్త్రీ ఆయనను చూచి, నిన్ను మోసిన గర్భమును నీవు కుడిచిన స్తనములను ధన్యములైనవని కేకలు వేసి చెప్పగా, ఆయన అవును గాని దేవుని వాక్యము విని దాని గైకొని వారు మరి ధన్యులని చెప్పెను. ఒకసారి యేసు ప్రభు బోధ చేస్తున్నాడు. ఆ బోధను విన్నటువంటి ఆశ్చర్యపోయినటువంటి ఒక స్త్రీ యేసు ప్రభుతో అంటుంది, నిన్ను మోసిన గర్భము నీవు కుడిచిన స్తనములు ధన్యములై ఉన్నవి. అంటే నిన్ను కన్న తల్లి ఎంత ధన్యురాలు అని ఆమె మాట్లాడుతుంటే, అవును గాని దేవుని వాక్యమును విని గైకొను వారు మరీ ధన్యులు, ఆ తల్లి కన్నా ధన్యులు అని దేవుని వాక్యములో దేవుడు మాట్లాడుతున్నాడు. వాక్యమును గైకొను వారిని దేవుడు ప్రేమిస్తాడు, వాక్యమును గైకొను వారు మరీ ధన్యులు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని వాక్యములో మనం ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుంటే, ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరింపవలెను, వాటిని గూర్చి విను జనముల దృష్టికి అదే మీకు జ్ఞానము, అదే మీకు వివేకము. వారు చూచి నిశ్చయముగా ఈ గొప్ప జనము జ్ఞానవివేచనలు గల జనమని చెప్పుకొందురు అనెను. ఈ కట్టడలను మీరు అనుసరించి గైకొనాలి, వాటిని గూర్చి విను జనుల దృష్టికి ఇదే మీకు జ్ఞానం, ఇదే మీకు వివేకం, జ్ఞాన వివేకములు గల జనమని వారు అనుకుంటారు అని చెబుతున్నాడు. ఎవరు? దేవుని వాక్యాన్ని గైకొన్న వారు వారిని చూసే అన్యుల దృష్టికి జ్ఞాన వివేచనలు గల జనంగా కనబడతారట. జ్ఞానము ఏమిటి, వివేకము ఏమిటి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన వాక్యాన్ని గైకోవటమే అని దేవుని వాక్యం ఇక్కడ సెలవిస్తుంది. ద్వితీయోపదేశ కాండం పదిహేడో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని చదువుకుందాం. తన సహోదరుని మీద గర్వించి ఈ ధర్మమును విడిచిపెట్టి కుడికి గాని ఎడమకు గాని తాను తొలగక యుండునట్లు తన దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ ఈ కట్టడలను అనుసరించి నేర్చుకొనుటకు అతడు తాను బ్రతుకు దినములన్నిటను ఆ గ్రంథమును చదువుచుండవలెను. ఇక్కడ ఒక రాజును గూర్చి దేవుడు మాట్లాడుతున్నాడు. తాను తన సహోదరుల మీద గర్వించి ఈ ధర్మాన్ని విడిచిపెట్టి కుడికి గాని ఎడమకు గాని తొలగక యుండునట్లు తన దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటిని అనుసరించి నడువ నేర్చుకొనటానికి ఈ ధర్మశాస్త్ర గ్రంథాన్ని తాను బ్రతుకు దినములన్నిట ఈ గ్రంథాన్ని చదువుచుండాలి అని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యం నువ్వు అనుసరించాలి అంటే వాక్యం ఏం చెప్పిందో నీకు తెలియాలి, ఎలా చెబుతుందో నీకు అర్థం అవ్వాలి, అందులో ఏం రాయబడిందో నీకు తెలియాలి అంటే నువ్వు దానిని చదవాలి. యెహోవాకు భయపడి నువ్వు దేవుని యొక్క ధర్మశాస్త్ర గ్రంథాన్ని అనుసరించి నడువ నేర్చుకోవటానికి బ్రతుకు దినములన్నిటా నువ్వు దానిని అనుసరించి నడవటానికి బ్రతుకు దినములన్నిటా దానిని చదువుచుండాలి, వినాలి, చదవాలి, వినాలి. అప్పుడు చదివింది విన్నది నేర్చుకుని దాని ప్రకారం మనం బ్రతుకు దినములన్నిటా జీవించటానికి అనుసరించటానికి అవకాశం ఉంటుంది. దేవుని వాక్యం చెప్తుంది ద్వితీయోపదేశకాండం ఆరు ఆరులో, నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను అని. ఎందుకంటే హృదయములో వాక్యం ఉంటే దానిని మనం అనుసరించగలుగుతాము. దేవుని వాక్యం హృదయములో ఉండాలి అంటే దానిని వినాలి, దానిని చదవాలి, నేర్చుకొనాలి, అది హృదయంలో చేర్చుకోవాలి. అప్పుడు హృదయంలో పెట్టుకుంటే దాని ప్రకారం మనం జీవితాంతం జీవించడానికి అవకాశం ఉంటుంది. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఆరో వచనాన్ని చదువుతున్నాను. యేసు ప్రభు తండ్రికి ప్రార్థన చేస్తూ, లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుష్యులను నీ నామమును ప్రత్యక్షపరిచితిని, వారు నీ వారయ్యుండిరి, నీవు వారిని నాకు అనుగ్రహించితివి, వారు నీ వాక్యము గైకొని ఉన్నారు. యేసు ప్రభువుని నమ్ముకొనుట చేత తండ్రి వారిని యేసు ప్రభువుకి అప్పగించాడు, అనుగ్రహించాడు అని. వారు నీ వారయ్యుండిరి, నీవు వారిని నాకు అనుగ్రహించితివి, వారు నీ వాక్యాన్ని గైకొన్నారు అని. దేవుని చేత యేసు ప్రభువుకి అనుగ్రహించబడిన ప్రతి వారు దేవుని వాక్యాన్ని గైకొన్నారు, గైకొంటారు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనం మనం చదువుకుంటే, నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను అని. అంటే ఇక్కడ మనం పదహారు నుంచి ఇరవై వరకు చదువుకుంటే ఆయనకి భూమి మీద సర్వాధికారం ఇవ్వబడింది కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలోనికి వారికి బాప్తిస్మం ఇవ్వండి అని చెప్పాడు. బాప్తిస్మం తీసుకుంటాం, తీసుకున్న వెంటనే మొత్తం నెరవేర్చినట్లు కాదు, అది ప్రారంభం మాత్రమే. బాప్తిస్మం తీసుకున్న తరువాత ఏమన్నాడు అంటే, నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించితునో వాటినన్నిటినీ గైకొనవలనని వారికి బోధించండి అని చెప్పాడు. మనము దేవుని యొక్క వాక్యాన్ని అంతటినీ కూడా మనం అనుసరించబద్దులం. దేవుని వాక్యాన్ని అనుసరించడానికి మొట్టమొదటి స్టెప్ ఏమిటి అంటే మనం పశ్చాత్తాపడతాం, తరువాత బాప్తిస్మం తీసుకుంటాం, తరువాత మనము దేవుని వాక్యాన్ని అనుసరించవలసినది చాలా చాలా ఉంది. మనము చాలా చాలా అనుసరించవలసిన వాక్యాలు ఉన్నాయి. మన జీవితమంతా దేవుని వాక్యాలను అనుసరించి నడవాలి. అందుకే నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించితనో వాటినన్నిటినీ గైకొనవలనని వారికి బోధించండి అని యేసు ప్రభు చెప్పాడు.
బాప్తిసం పొందకముందు బోధ ఉంటుంది, బాప్తిసం పొందిన తర్వాత కూడా బోధ ఉంటుంది. బాప్తిసం పొందకముందు బాప్తిసం పొందమని, మారు మనసు పొందుమని, బాప్తిసం పొందమని చెబుతాం. ఆ తదుపరి తాను అనుసరించవలసిన వాటి గురించి బోధించవలసిన అవసరత ఉంది. తాను జీవితాంతం అనుసరించవలసిన దేవుని మాటలు తాను విని నేర్చుకుని అనుసరించవలసిన అవసరత ఉంది. కాబట్టి రెండవ మాట, ఎవరు దేవుని వాక్యాన్ని గైకొంటారో వారు దేవుని చేత ప్రేమించబడతారు. నేను ఈ మాట ముగించే ముందు ద్వితీయోపదేశ కాండం ఏడో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకునిన ఎడల నీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను నెరవేర్చి నీకు కృపచూపును. ఆయన నిన్ను ప్రేమించి, చూడండి ఎప్పుడు ప్రేమిస్తాడు? నీవు ఈ విధులు విని వాటిని అనుసరించి నడుచుకునిన ఎడల ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చేదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశములో నీ గర్భఫలమును, నీ భూఫలమైన నీ సస్యమును, నీ ద్రాక్షారసమును, నీ నూనెను, నీ పశువుల మందలను, నీ గొర్రె మందలను, నీ మేకల మందలను దీవించును. ఆయన ప్రేమించి ఆశీర్వదించి వృద్ధిపరిచి వీటన్నింటినీ దీవిస్తాడు. ఎప్పుడు ఆయన కట్టడలను విధులను వాటిని అనుసరించి నడుచుకునినప్పుడు ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి పరుస్తాడు. కాబట్టి జాగ్రత్తగా విందాం. మనము దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించబద్దులము, అనుసరించబద్దులము. దేవుని యొక్క వాక్యాన్ని జీవితాంతం బ్రతుకు దినములన్నిట దీనిని చదువుతూ, దీనిని వింటి నేర్చుకుంటూ హృదయంలో దాచుకుని వాక్య ప్రకారం మనం ప్రవర్తించబద్దులము. దేవుని వాక్యాన్ని గైకుని వారిని దేవుడు ప్రేమిస్తాడు. మూడవ మాట, దేవుడు ఎవరిని ప్రేమిస్తాడు అని అంటే ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనం చదువుకుందాం. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానం చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. ఇక్కడ క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అని, సంఘాన్ని ప్రేమిస్తాడు. ఆయన సంఘమును ప్రేమిస్తాడు. మూడవ మాట, సంఘాన్ని ప్రేమిస్తాడు. సంఘమును ప్రేమించడం అంటే సంఘం అనగా ఏమిటి? అపోస్తల కార్యాలు ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో చదువుతున్నాను. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సంఘాన్ని ఆయన తన స్వరక్తమిచ్చి సంపాదించాడు. అంటే ఈ సంఘములో ఉన్న వారందరూ ఎవరు అని అంటే దేవుని చేత పిలువబడిన వారు, దేవుని చేత ఏర్పరచబడిన వారు, దేవుని రక్తములో కడగబడిన వారు.
తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమును అని అన్నాడు. ఆయన ఎఫెసీ పత్రిక ఐదు ఇరవై ఐదులో తన్ను దాని కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు అని మనం చదువుకున్నాం కదా. సంఘం కొరకు ఆయన చనిపోయాడు. సంఘాన్ని, సంఘము అంటే గ్రీకు భాషలో ఎక్లేషియా అనే వర్డ్ ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటంటే బయటికి పిలవటం, ఆచారాల నుండి, లోక పద్ధతుల నుండి, లోక అనుసారమైన ఆచారాల నుండి బయటికి పిలిచి ఒక గుంపుగా చేశాడు. ఆ గుంపునే సంఘం అని అంటున్నాం. ఈ సంఘం ఎలా తయారయ్యింది అంటే యేసు రక్తములో కడగబడినటువంటి జనాంగమే సంఘమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అనగా ఒక వ్యక్తి యేసు ప్రభువును నమ్ముకుని ఆయన రక్తములో తన పాపములు కడగబడినట్లు పాపాలు ఒప్పుకొనిన ఎడల పాపాలు ఒప్పుకొనిన ఎడల తాను తన సంఘములో చేర్చుకోబడతాడు. పాపాలు ఒప్పుకొని క్షమించబడి, దుర్నీతి నుంచి క్షమించబడి పవిత్రంగా చేయబడిన వారు దేవుని సంఘంగా సమకూర్చబడుతున్నారు. కాబట్టి దేవుడు తన సంఘాన్ని ప్రేమిస్తాడు అంటే ఎవరు ఈ సంఘం అని అంటే యేసు రక్తంలో కడగబడినట్లు తమ పాపములు ఒప్పుకొనిన వారు. ఇంకా చెప్పాలి అంటే కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయం పదమూడో వచనం చదువుతున్నాను. ఎలాగనగా యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రులమైనను మనమందరము ఒక్క శరీరములోనికి ఒక్క ఆత్మయందే బాప్తిస్మం పొందితిమి. ఒక్క శరీరములోనికి, క్రీస్తు శరీరం ఇది, శరీరములోనికి బాప్తిస్మం పొందితిమి. గలతీ పత్రిక మూడో అధ్యాయంలో క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉన్నారు అని ఉంటుంది. క్రీస్తులోనికి బాప్తిస్మం పొందడం అంటే, క్రీస్తు శరీరములోనికి బాప్తిస్మం పొందడం అంటే, బాప్తిస్మం అనే దానికి అర్థం ముంచటం అని మాత్రమే కాకుండా ప్రవేశించుట అనే అర్థం ఇంకోటి కూడా ఉంది. ఇప్పుడు క్రీస్తు నామం పేరట విశ్వాసం ఉంచి పాపాలు ఒప్పుకున్న మీరు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మం పొందినప్పుడు క్రీస్తు శరీరములోనికి, శరీరము అంటే ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం ఆఖరి వచనంలో ఉంటుంది, ఆయన శరీరము సంఘమేనని, సంఘము అను ఆయన శరీరము అని మనం చదువుతున్నాం. ఆయన శరీరములోనికి బాప్తిసం పొందడం అంటే బాప్తిసం పొందిన వెంటనే ఆయన శరీరములోనికి ప్రవేశిస్తున్నాం, అనగా సంఘములోనికి ప్రవేశిస్తున్నాము. కాబట్టి జాగ్రత్తగా వినండి, మనం పశ్చాత్తాపపడి మన పాపాలు ఒప్పుకొని ఆయన రక్తములో కడగబడినప్పుడు సంఘములో ప్రవేశిస్తున్నాం. నమ్మి బాప్తిస్మం పొందినప్పుడు ఆయన సంఘములోనికి ప్రవేశిస్తున్నాం. ఇలాంటి వారందరూ సంఘస్థులు. ఈ సంఘస్థులను దేవుడు ప్రేమిస్తాడు. సంఘమును దేవుడు ప్రేమిస్తాడు. తన పాపాలు ఒప్పుకుని కడగబడిన వారు, నమ్మి బాప్తిస్మం పొందిన వారు, సంఘములో చేర్చబడిన వారు, వీరందరూ యేసు చేత, తండ్రి చేత ప్రేమించబడుతున్నారు, దేవుడి చేత ప్రేమించబడుచున్నారు. మూడు విషయాలు దేవుని ప్రేమిస్తాడని ఇప్పటి వరకు నేర్చుకున్నాం. ఒకటి, నీతిని అనుసరించు వారిని దేవుడు ప్రేమిస్తాడు. రెండు, వాక్యమును గైకొన్న వారిని దేవుడు ప్రేమిస్తాడు. మూడు, సంఘమును దేవుడు ప్రేమిస్తాడు.
నాలుగవది యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము నాలుగో వచనాన్ని చదువుకుందాం. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున గనుడవైతివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించుచున్నాను. నీవు నా దృష్టికి గనుడవైతివి గనుక, ప్రియుడవైనందున గనుడవైతివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను అని. ప్రియుడు అంటే ఇష్టుడు అని. దేవుని దృష్టికి ఎవరు ఇష్టులో వారిని దేవుడు ప్రేమిస్తున్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యం సెలవిచ్చిన ప్రకారం ఎవరు ఆయన దేవునికి ఇష్టులు, ఎవరు దేవునికి ఇష్టులో వారిని దేవుడు ప్రేమిస్తున్నాడు. ఎవరు దేవునికి ఇష్టులు? మనం హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనంలో విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యమని, విశ్వాసం ఉంచిన వారు దేవునికి ఇష్టులని మనం దేవుని వాక్యం చదువుతున్నాం. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే మనం దేవునితో సమాధాన పడుతున్నాం, దేవునికి ఇష్టులమవుతున్నాం. దేవుని యందు విశ్వాసం ఉంచిన నాడు నీవు దేవునికి ఇష్టమైన బిడ్డగా మారతావు. అప్పుడు ఖచ్చితంగా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాల్లో అక్కడ ఎఫ్రాయిము, నీవు నా మనస్సు త్రిప్పినేడల నేను నీ వైపుకు తిరుగుదునని అంగలార్చుచుండగా నేను ఇప్పుడే వింటున్నాను, ఎఫ్రాయిము నా ముద్దు బిడ్డ, నాకిష్టమైన కుమారుడా అని దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే ఎఫ్రాయిమీలు దేవుని ఎదుట పశ్చాత్తాపడుతున్నారు, నేను తిరగలేకపోతున్నాను, నీవు నన్ను త్రిప్పితే నేను నీ వైపుకు తిరుగుతాను అని పశ్చాత్తాపపడి ప్రార్థన చేస్తున్నారు. ఎవరు పశ్చాత్తాపపడి ప్రార్థన చేస్తారో, తమ పాపాలు ఒప్పుకుంటారో అలాంటి వారు దేవునికి ఇష్టులు. అక్కడ నాకిష్టమైన కుమారుడా, నా ముద్దు బిడ్డ, నేను అతన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా అతన్ని కరుణింతును అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడి పాపాలు ఒప్పుకున్నవారు, ఆయన వైపుకు తిరగాలనుకుంటున్నవారు ఆయనకిష్టులు దేవుని వాక్యములో. తర్వాత యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం చదువుకుందాం. ఏలయనగా న్యాయము చేయుట యెహోవానగు నాకు ఇష్టము. న్యాయము చేసేవారు దేవునికి ఇష్టులు. న్యాయము అనుసరించకపోతే దేవునికి బాధ. యెషయా గ్రంథం యాభై తొమ్మిది పదిహేనులో చదువుతున్నాను. సత్యము లేకపోయెను, చెడుతనము విసర్జించువాడు దోచబడుచున్నాడు, న్యాయము జరగకపోవుట యెహోవా చూచెను, అది ఆయన దృష్టికి ప్రతికూలమై ఉండెను. న్యాయము జరగకపోవుట దేవుని దృష్టికి ఇష్టము లేకుండెను. ప్రతికూలము అంటే ఇష్టం లేకపోవడం. ఈ రీతిగా దేవుని న్యాయాన్ని అనుసరించి నడుచుకునేవారు దేవునికి ఇష్టులు. అలాంటి వారు దేవుని చేత ప్రేమించబడుతున్నారు. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నీతిని అనుసరించి నడుచువారు దేవుని ప్రేమిస్తాడు. దేవుని వాక్యాన్ని గైకొను వారిని దేవుడు ప్రేమిస్తాడు. సంఘమును దేవుడు ప్రేమిస్తాడు. ఆయనకిష్టులైన వారిని దేవుడు ప్రేమిస్తాడు.
మనము అలా ఆయనకి ఇష్టులంగా దేవుని వాక్యాన్ని అనుసరించే వారంగా, నీతిని అనుసరించే వారంగా, సంఘములో చేర్చబడిన వారంగా జీవిద్దాం. అట్టి కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, ఎత్తబడిన మాటలు అందరిలో ఫలించున్నట్లు, ప్రతి ఒక్కరూ నీకిష్టులుగా జీవించున్నట్లు, నీ చేత ప్రేమించబడేటట్లుగా మీరే సహాయం చేయమని యేసునామం పేరట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.